సినిమా పరిశ్రమ అంత ఈజీగా అవకాశాలు రావు. ఎందుకంటే వందలాది మంది అవకాశాల కోసం ఇక్కడికి వస్తారు. కానీ ఒకరు లేదా ఇద్దరు మాత్రమే సెలెక్ట్ అవుతారు. సినిమాల్లో నటించడం అంత సులభం కాదు. దానికి చాలా లక్కు ఉండాలి, టాలెంటు ఉండాలి, అందము ఉండాలి. చెప్పాలంటే గుమ్మడికాయ అంత టాలెంట్తో పాటు ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలి. తెలుగు సినిమా ఇండస్ట్రీ, తమిళ సినిమా ఇండస్ట్రీలో అభినయ అంటే పరిచయం అక్కర్లేని నటి. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, హీరోయిన్గా, సెకండ్ హీరోయిన్గా సౌత్ సినిమాల్లో ఎన్నో అద్భుతమైన పాత్రలు చేసిందామె. తాజాగా తను వివాహం చేసుకోబోయే వరుణ్ను కూడా పరిచయం చేసింది అభినయ. తనకు మూగా చెవిటి సమస్యలు ఉన్న సినిమా పరిశ్రమలోకి వచ్చి తనేంటో, తన టాలెంట్ ఏంటో నిరూపించుకుంది. అసలు అభినయ సినిమా పరిశ్రమలోకి ఎలా వచ్చింది, తల్లిదండ్రులు ఎవరు, ఆమె రియల్ స్టోరీ ఒకసారి తెలుసుకుందాం. 1991 నవంబర్ 13న ఆనంద్ వర్మ, హేమలత గార్ల దంపతులకి చెన్నైలో జన్మించింది అభినయ. ఆమె తండ్రి కూడా ప్రముఖ నటుడు. తమిళ సినిమాల్లో ఎన్నో అద్భుతమైన క్యారెక్టర్లు చేశారు. ఆమెకి 8 నెలల వయసు ఉన్నప్పుడు మాటలు రాలేదు. తల్లిదండ్రులు హాస్పిటల్లో చెక్ చేయించారు. డాక్టర్లు అన్ని రకాల పరీక్షలు చేసి ఆమెకి సమస్య ఉందని చెప్పారు. మాటలు రావడం కష్టమనే విషయాన్ని చెప్పారు వైద్యులు. ఎంత ఖర్చైనా పర్వాలేదు, ట్రీట్మెంట్ చేయమని కోరడంతో వైద్యం చేస్తాం, ఆమెకి మాటలు వస్తాయనే గ్యారంటీ లేదు, మన ప్రయత్నం మనం చేద్దామని డాక్టర్లు చెప్పారు తల్లిదండ్రులకి. తర్వాత స్పీచ్ థెరపీ ఇచ్చారు. ఎన్నో మెడిసిన్స్ వాడారు. అయినా ఆమెకి మాటలు రాలేదు. ఆమె తండ్రికి కూడా ఆమె పుట్టిన తర్వాత సినిమాల్లో మరిన్ని అవకాశాలు పెరిగాయి. ఇలా షూటింగ్లకు వెళ్తూ కుమార్తెని హాస్పిటల్కి తీసుకువెళ్లి చూపించేవారు. చదువులో కూడా ఆమె ఫస్ట్ ఉండేది. తండ్రితో పాటు అప్పుడప్పుడు షూటింగ్లకు వెళ్ళేది. దీంతో ఆమెకి నటించాలనే కోరిక పుట్టింది. 7వ తరగతి చదువుతున్నప్పుడు చెన్నైలోని షూటింగ్కి వెళ్ళింది ఒకరోజు తండ్రితో. అక్కడ డైరెక్టర్ చిన్న పాత్ర చేయమని ఇచ్చారు. చాలా చక్కగా చేసింది అభినయ. బాలనటిగా ఆమెకి అదే తొలి సినిమా. తర్వాత ఆమెకి అవకాశాలు రాలేదు. ఆమె ఎంతో బాధపడింది. తనకు మాటలు రావడం లేదని, తనకు సినిమా అవకాశాలు రావడం లేదని తనలో తను బాధపడేది. తల్లిదండ్రులు ఎంతో ఓదార్చేవారు. చిన్నతనం నుంచి డ్యాన్స్ కూడా నేర్చుకుంది అభినయ. హైదరాబాద్లోని ఒక ప్రముఖ హాస్పిటల్లో ఆమెకి ట్రీట్మెంట్ ఇప్పించారు తర్వాత. అయితే ప్రతి వారం చెన్నై నుంచి ఇక్కడికి రావడం ఇబ్బందిగా ఉండేది. చివరకు అభినయ కుటుంబం చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చేసింది. తండ్రి షూటింగ్లో ఉంటే చెన్నై వెళ్ళేవారు. హైదరాబాద్లో ఆపరేషన్ చేయించారు తల్లిదండ్రులు. సుమారు అప్పులు చేసి 11 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. అది కూడా సక్సెస్ అవుతుందో లేమో చెప్పలేమన్నారు డాక్టర్లు ముందే. చివరికి తల్లిదండ్రులు ధైర్యం చేసి ముందుకు అడుగు వేశారు. ఆపరేషన్ జరిగింది. అయినా ఆమెకి మాటలు రాలేదు. ఇలా స్కూలింగ్, ఇంటర్మీడియట్, డిగ్రీ వరకు చదువుకుంది అభినయ. డిగ్రీ చదువుకుంటున్న సమయంలో ఆమెని ఒక యాడ్ ఏజెన్సీ సంప్రదించింది. మోడల్గా నటించాలని కోరింది. అయితే ఆమె తండ్రి మాత్రం తన కుమార్తెకి ఇష్టమైతే నేను కాదు అని చెప్పను అన్నారు. అభినయ కూడా తాను మోడల్గా నటిస్తానని చెప్పింది. చివరకు అభినయ ఎలాగైనా సినిమా పరిశ్రమలో నిలబడాలనేది ఆమె కోరిక.
ఇలా మోడల్గా అవకాశం వస్తే వెంటనే చేసింది. ఆ తర్వాత సినిమా ప్రయత్నాలు చేసింది. కుమార్తె ఫోటోలు తీసుకువెళ్లి దర్శకులకు, నిర్మాతలకు చూపించేవారు తండ్రి. ఏదైనా అవకాశం ఉంటే ఇవ్వమని కోరేవారు. నాడోడిగల్ అనే సినిమా కోసం ముంబై యాక్టర్ను సెలెక్ట్ చేసుకున్నారు అప్పుడు దర్శకుడు సముద్రకని. ఆమెకి తమిళ్ మాట్లాడడం కష్టం కావడంతో ఆ సినిమా నేను చేయనని ఆమె వెళ్ళిపోయింది. దర్శకుడు ఎలాగైనా సరే కమ్యూనికేషన్ తెలియని ఒక హీరోయిన్ని తీసుకువచ్చి సినిమాల్లో నటింపచేయాలని అనుకున్నారు. అప్పుడే సముద్రకని యాడ్ ఏజెన్సీలో అభినయ ఫోటోలు చూశారు. అప్పటికప్పుడు సినిమాల్లోకి అభినయను తీసుకువచ్చి వెండి తెరకు పరిచయం చేశారు. అలా నాడోడిగల్ చిత్రంతో ఆమె నటిగా తెరంగేట్రం చేసింది. అందులో హీరోకు చెల్లిగా నటించింది. ఈ సినిమాలో డైలాగులు చెప్పలేకపోయినప్పటికీ ఎమోషన్కు తగినట్టుగా తన హావభావాలు పలికిస్తూ మేకర్స్ని ఆశ్చర్యపరిచింది అభినయ. తర్వాత ఆమెకి ఎన్నో అవకాశాలు వచ్చాయి. ఈ సినిమా తమిళ్లో సూపర్ హిట్ అయింది. తెలుగులో శంభో శివశంభో చిత్రంగా రీమేక్ అయ్యింది సముద్రకని ద్వారా. రవితేజ, అల్లరి నరేష్ నటించారు ఇందులో. వారికి సిస్టర్గా అభినయ నటించింది. దీంతో పాటు కన్నడలో కూడా రీమేక్ అయింది. అందులో కూడా అభినయ మెప్పించింది. ఇలా ఒకే సినిమాతో 3 భాషల్లోకి ఎంట్రీ ఇచ్చింది అభినయ. దీనికి 2 అవార్డులు అందుకుంది కూడా. ఆ తర్వాత వరుసగా సినిమా అవకాశాలు దక్కించుకుంటూ సౌత్ ఇండస్ట్రీలో దూసుకుపోయింది. తెలుగులో చెప్పుకోదగ్గ సినిమాలంటే నేనింతే, కింగ్, దమ్ము, డమరుకం, జీనియస్, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, మహంకాళి, ధృవ, రాజుగారి గది 2, సీతారామం, గామి, ఫ్యామిలీ స్టార్, విద్యవాసుల అహం, పని సినిమాల్లో నటించింది. ఇక ఆమె పలు భాషల్లో నటించిన సినిమాలు చూస్తే నాడోడిగల్, నేనింతే, కింగ్, సంగమం, అలాగే ఐరతిల్ ఓరువన్, శంభో శివశంభో, ఈసన్, హూడుగారు, ఏడు అమ్ అరివు, Dammu, Damarukam, Genius, Isaac Newton son of Philipose, Seethamma Vakitlo Sirimalle Chettu, Mahankali, Veeram, 1/2, Poojai, the reporter, Shamitabh, Thani Oruvan, Thakka Thakka, Adida Melam, Dhruva, Kuteeram 23, Nishabdham, Senjiththale En Kadhala, Rajugari Gadhi 2, Vijithudu, Kichu, Irattayar, Auto Ramanna, Sitaramam, Kuttram Purinthal, Mark Antony, Gaami, family star, Vidyavasula Aham, తాజాగా ఫనీ సినిమాలో నటించారామె. ఇటు మలయాళంలో మరో 2 సినిమాలు, తెలుగులో మరో సినిమా, ఇటు తమిళ్లో మరో 3 సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు ప్రస్తుతం అభినయ. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో కూడా సినిమాలు చేశారు. ప్రస్తుతం తమిళ్లో చాలా బిజీ నటిగా ఉన్నారు ఆమె. నిజంగా ఆమె అందం ముందు హీరోయిన్స్ ఎవరూ సరిపోరు. తెలుగుంటి స్వచ్ఛమైన పల్లెటూరు అమ్మాయిలు ఎలా ఉంటారో ఆమె కూడా అలాగే ఉంటుంది. Natural beauty. Abhinaya parents ఆమె సక్సెస్ వెనుక ఉన్నారనే చెప్పాలి. ఎందుకంటే అభినయ సినిమా ప్రయత్నాలు చేస్తున్నప్పుడు చాలామంది ఆమె తల్లిదండ్రులపై కోప్పడ్డారు. మూగ అమ్మాయిని తిప్పుతూ సినిమాల్లో ట్రై చేస్తున్నాడు, తండ్రి పిచ్చోడంటూ హేళన చేశారు. ఈ విషయాన్ని చెబుతూ అభినయ తండ్రి ఆనంద్ గారు ఎమోషనల్ అయ్యారు. అభినయ తన ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే ఈరోజు ఈ స్థాయిలో ఉండేది కాదని అంటారు. తన గాడ్ ఫాదర్ సముద్రకని గారని, ఆయన లేకపోతే తనకిన్ని అవకాశాలు వచ్చేవి కావని అంటారు. గత ఏడాది అక్టోబర్ 24న విడుదలైన ఫనీ సినిమాకి మంచి ఆదరణ వచ్చింది. ఈ సినిమాలో ఆమె నటనకు ప్రశంసలు వచ్చాయి.
థియేటర్లో విడుదలైన ఈ సినిమా ఇటీవల సోనీ లివ్ ఓటీటీలో విడుదలైంది. విజయవంతంగా ప్రదర్శితమైంది. సినిమా ఇండస్ట్రీలో ప్రముఖుల గురించి గాసిప్పులు రావడం సహజం. అభినయ కూడా దీనికి అతీతం కాదు. విశాల్తో ఆమె లవ్లో ఉందని, పెళ్లి చేసుకోబోతోందని గత ఏడాది ఎన్నో పుకార్లు వచ్చాయి. వాటిని ఆమె కొట్టిపడేశారు చాలాసార్లు. విశాల్ కూడా వాటిని కొట్టిపడేశాడు. ఇలాంటి పుకార్లకు చెక్ పెట్టేలా అభినయ తన ప్రేమ గురించి కూడా బహిరంగంగా చెప్పారు ఒకసారి. ముఖ్యంగా వివాహ బంధానికి విలువ ఇచ్చేవాడు తన భర్తగా కోరుకుంటానని ఆమె చెప్పారు. 15 ఏళ్లుగా నేను ప్రేమలో ఉన్నాను. నా చిన్ననాటి స్నేహితుడితో ప్రేమలో ఉన్నానని, మేమిద్దరం ప్రేమలో ఉన్నాం. ఇకపై నన్ను ఏ నటుడితో ముడిపెడుతూ పుకార్లు క్రియేట్ చేయవద్దని కోరారు. త్వరలోనే వివాహం చేసుకుంటామనే విషయాన్ని కూడా చెప్పారు ఆమె. ఆమె చెప్పినట్టుగానే తన కాబోయే భర్తను పరిచయం చేశారు. ఈ ఏడాది మార్చి 9న అభినయకు ఎంగేజ్మెంట్ జరిగింది. అతని పేరు సన్నీ వర్మ అలియాస్ వేగేశ్న కార్తీక్. వ్యాపారాలు నిర్వహిస్తున్నారు ప్రస్తుతం ఆయన. గ్లామర్కు దూరంగా ఉంటూ కథకి ప్రాధాన్యత ఉన్న పాత్రలనే చేస్తూ ఉంటారు అభినయ. అభినయ తండ్రి ఆనంద్ పలు తెలుగు, తమిళ సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించారు. నటుడిగా గుర్తింపు తెచ్చుకోవడానికి సినీ ప్రపంచంలోకి అడుగుపెట్టినా అది పూర్తి స్థాయిలో సాధించలేకపోయానని బాధపడతారాయన. తాను చేయలేని పని తన కుమార్తె చేసిందని గర్వంగా చెబుతారు. అంతేకాకుండా తన కూతుర్ని హీరోయిన్ చేయాలని ఫోటోలు పట్టుకుని సినిమా ఆఫీసుల చుట్టూ తిరిగిన విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటారు. చాలామంది ఆ సమయంలో కోప్పడ్డారు. మోగ అమ్మాయిని సినిమాల్లోకి తీసుకురావాలని ట్రై చేస్తున్నాడు, పిచ్చివాడంటూ రకరకాలుగా మాట్లాడారు బంధువులు, సన్నిహితులు, తెలిసినవారు. కానీ దేవుడి దయ ఉంది. ఆ దేవుడే సముద్రకని. ఆయన లేకుంటే అభినయ లేదు ఇండస్ట్రీలో అంటూ సముద్రకని చేసిన సహాయాన్ని కూడా గుర్తు చేసుకుంటారాయన. అభినయ చేసిన సినిమాను చూసిన రజనీకాంత్ గారు ఆ నటి పేరు ఏంటో నాకు తెలియదు కానీ తనకు నేను సెల్యూట్ చేస్తున్నానని చెప్పండి అని అన్నారట. దాన్ని కూడా చాలా గర్వంగా చెప్పుకుంటారు ఆనంద్ తన కుమార్తె నటన గురించి. ఇక ఆమె ఆస్తి, కుటుంబ ఆస్తి సుమారు 5 నుంచి 7 కోట్ల రూపాయల మధ్య ఉంటుందంటారు. ఇది నటి అభినయ రియల్ స్టోరీ. ఆమె లైఫ్లో ఎంతోమందికి ఇన్స్పిరేషన్. ఆమె వివాహం చేసుకుని సంతోషంగా ఉండాలని, అలాగే పాన్ ఇండియా సినిమాల్లో, తెలుగు సినిమాల్లో కూడా నటించాలని, ఆమె లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.